ఏప్రిల్ 24వ తారీఖున రాత్రి మన తోటి పట్టీల కార్మికుడైనటువంటి మాదాబత్తుల సత్తిపండు గారు తన పని ముగించుకొని షాప్ కట్టేసి రోడ్డు దాటుతున్న సమయంలో కుర్రోళ్ళు బండి మీద అతి వేగంతో వచ్చి గుద్దేయడం జరిగిందండి. ఆయన 25వ తారీఖు ఉదయం మన దురదృష్టవశాత్తు చనిపోవడం జరిగింది. అయితే ఇది చాలా ఆ కుటుంబానికి చాలా దారుణమైన అన్యాయం అని ఆ రోజు మన పట్టీల సంఘం వారు, బంగారపని వీరబ్రహ్మేంద్ర స్వర్ణకార సంఘం వారు, అలాగే సువర్ణ వర్తక సంఘం వారు అందరూ కూడా ఆ కుటుంబానికి అండగా నిలబడ్డారండి అందరూ. ఇదే విషయాన్ని మన నియోజకవర్గ గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ వేగుళ్ల జోగేశ్వరరావు దృష్టికి, అలాగే మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి శ్రీ చుండ్రు వరప్రకాష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగిందండి. వాళ్ళు మానవతా దృక్పథంతో వెంటనే స్పందించి ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టడం జరిగిందండి. అయితే మేము అభ్యర్థన పెట్టుకున్న నెల రోజుల్లోనే చాలా వేగంగా వాళ్ళు స్పందించి ముఖ్యమంత్రి గారు మానవతా దృక్పథంతో వెంటనే 7 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని ఆ కుటుంబానికి వెంటనే ప్రకటించారండి. అది చెక్కు రూపంలో మొన్న 17వ తారీఖున మంగళవారం నాడు ఎమ్మెల్యే గారు మా అందరినీ పిలిచి ఆ కుటుంబానికి అందజేయడం జరిగిందండి. ఈ విషయంలో ఆయనకి మేము చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. మేము అలాగే ఈ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే వేగుళ్ల జోగేశ్వరరావు మా ఎమ్మెల్యే గారికి, శ్రీ చుండ్రు ప్రకాష్ గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. ఇందులో మాకు మా రెండు సంఘాలకి, మా వీరబ్రహ్మేంద్ర స్వర్ణకార సంఘానికి, కామాక్షి సిల్వర్ వర్కర్స్ యూనియన్ వారికి కూడా మా మండపేట సువర్ణ వర్తక సంఘం వారు చాలా బాసటగా నిలబడ్డారండి, చాలా అండగా నిలబడ్డారు. వాళ్ళకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి మా ఇరు సంఘాల తరఫున. అలాగే ఆ రోజు ఈ కుటుంబానికి అండగా నిలబడిన వీరబ్రహ్మేంద్ర స్వర్ణకార సంఘ సభ్యులు 50 మందికి, అలాగే కామాక్షి సిల్వర్ వర్కర్స్ సభ్యులు 50 మందికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నామండి. ఇలాగే ఇక ముందు కూడా అందరూ మనం కలిసికట్టుగా ఉండి ఎవరికి ఏ కష్టం వచ్చినా అందరూ ముందుగా నిలబడాలని అందరినీ కోరుకుంటున్నామండి.
శ్రీ కామాక్షి సిల్వర్ వర్కర్స్ సంఘ సభ్యులైనటువంటి మాదాబత్తుల సత్తిపండు 25వ తారీఖు 4వ నెలలో త్రిచక్ర వాహనం గుద్ది చనిపోవడం జరిగింది. ఆ విధంగా వాళ్ళ కుటుంబానికి చాలా లోటుగా మిగిలిపోయింది. ఈ విషయాన్ని మా సంఘ సభ్యులైనటువంటి మేము, మా ఇసుక వీరబ్రహ్మేంద్ర స్వర్ణకార సమితి మేమందరం కలిపి జోగేశ్వరరావు గారు, ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారి దృష్టికి తీసుకెళ్ళాము. సుండు ప్రకాష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. వారు సానుకూలంగా స్పందించి వారి కుటుంబానికి ఆర్థికంగా సహాయం చేశారు. ప్రభుత్వానికి తెలియజేసి వారు ముఖ్యమంత్రి గారికి చెప్పి సహాయాన్ని సమకూర్చారు.
7 లక్షలు
7 లక్షల రూపాయలు వారికి చెక్కుని తీసుకొచ్చి 17వ తారీఖు మంగళవారం నాడు వారి కుటుంబానికి అందజేయడం జరిగింది.
ఆర్థిక సాయం.
అందుచేత ఇది మీడియా ముఖంగా మేమంతా కూడా వారికి కృతజ్ఞతలు గారికి, వేగుళ్ల జోగేశ్వరరావు గారు MLA గారికి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సుండు వరప్రకాష్ గారికి మా సంఘాల తరపున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే స్వర్ణవర్తక సంఘ సభ్యులకి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఓకేనా?